Welcome to Punya Kitchen vlog. So ఇవాళ వీడియోలోనూ అనపబ్యాళ్ళు ఉపయోగించి ఎంతో tasty గా ఉండే మసాలా కూర ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. సో ఈ మసాలా కూర అనేది అయితే కొత్తగా చాలా బాగుంటుంది టేస్ట్, because మనము బ్యాళ్ళు అనేవి రెగ్యులర్గా కాకుండా కొత్తగా వేసేవి కాబట్టి. అండ్ ఇది మనకు రాగి సంగటిలోకి అయితే ఎస్పెషల్లీ టేస్ట్ చాలా బాగుంటుంది, లేదా పూరి చపాతీల్లో కూడా బాగుంటుంది. సో అనప బ్యాళ్ళు మసాలా కూరకి కావాల్సినవి అనప బ్యాళ్ళు ఈ విధంగా ఉంటాయి. మనకు మార్కెట్లో లేదా రిలయన్స్ ఫ్రెష్ ఇలాంటి చోట్ల సూపర్ మార్కెట్స్లో అంతా కూడా దొరుకుతాయి. సో ఇవి మీరు కావాలి అంటే ముందు రోజే నైట్ కూడా నానబెట్టుకోవచ్చు, లేదా ఒక వన్ అవర్ ముందు కూడా నానబెట్టుకోవచ్చు. సో నానబెట్టుకుంటే తొందరగా కూర అనేది ఉడికిపోతుంది. అండ్ నానబెట్టిన పప్పు అయితే టేస్ట్ మనకు చాలా బాగుంటుంది. చిక్కుడుకాయలు నేను ఒక రెండు వందల గ్రాములన్నీ తీసుకున్నాను. దుంపలు ఒక రెండు మూడు అయితే కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. సో టమోటా ఒకటి. సో ఇప్పుడు మసాలాకు ఈ మొత్తాన్ని కూడాను ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు, కారపొడి ఒక రెండు స్పూన్లు, కాల్ టీ స్పూన్ అయితే పసుపు సరిపోతుంది. సో ఈ మొత్తం కూడాను మిక్సీకి పట్టేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి ఒక ఐదు నుంచి ఆరు ఉన్నాయి, ఉల్లిపాయలు ఒక రెండు చిన్న సైజువి, టమాటో ఒకటి. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడాను మిక్సీకి పట్టేసుకుందాం. ఇందులో వెజిటేబుల్స్ అనేవి మీ దగ్గర ఏవి అవైలబుల్ ఉంటే అవి వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా దగ్గర ఇవి రెండు ఉన్నాయి కాబట్టి ఇవి వేసుకున్నాను. ఇప్పుడు ఈ మొత్తాన్ని కూడాను మిక్సీకి పట్టేసుకుందాం. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా నున్నగా మిక్సీకి పట్టేసుకోవాలి. పట్టేసుకున్నాక ఈ పప్పు మనము ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీకు ఇది ఎంత ఒక వంద గ్రాములంత కనుక నానబెట్టుకున్నారంటే దగ్గర దగ్గర one fifty grams one seventy grams వరకు మీకు పప్పు అనేది బాగా ఒదుగుతుంది. సో చూసుకుని మీరు వేసుకుంటే బాగుంటుంది. ఇందులోకి నీళ్లు కూడా జస్ట్ పప్పు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక మూడు విజిల్స్ రావాలి. సో మూడు విజిల్స్ తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తే ఈ విధంగా పప్పు మొత్తం బాగా ఉడికిపోయి ఉంటుంది. ఇందులోకి ఇప్పుడు మనం కట్ చేసుకుని పెట్టుకున్న వెజిటేబుల్స్ మొత్తాన్ని వేసేసుకోవాలి.
సో ఈ విధంగా వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత నీళ్లు తగినన్ని పోసుకునేసి సో ఈ మొత్తాన్ని కూడాను ఉడికేంత వరకు ఉడకనించుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా పప్పు అనేది పప్పు కూరగాయలు మొత్తం ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని కూడాను వేసేసుకోవాలి. వేసుకున్నాక నీళ్లు తగినన్ని పోసుకునేసి రాళ్ళు కొంచెం వేసుకోవాలి. సో ఈ విధంగా ఉప్పు వేసుకున్న తర్వాత ఈ మొత్తాన్ని బాగా కలుపుకునేసి మసాలా మొత్తం కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు కనుక ఈ విధంగా ఉడికిందంటే కూర అయితే రెడీ అయిపోతుంది మనకు. సో ఒక ఐదు నిమిషాలు ఇదే విధంగానే మూత పెట్టేసి వదిలేయాలి. సో కూర అయితే ఒక ఐదు నిమిషాల తర్వాత బాగా ఉడికిపోయింది. సో ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పోపుకు పెట్టేసుకుందాం. ఇందులో ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేయాలి. సో ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఇప్పుడు ఒక టీ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. సో ఆవాలు కొంచెం రంగు మారి చిట్లిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. సో ఇది కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా కొంచెం రంగు మారిన తర్వాత ఈ మొత్తాన్ని ఇందులోకి వేసేసుకుందాం.
మీరు కావాలి అంటే మరొక రెండు మూడు నిమిషాలు పెట్టుకోవచ్చు, ఇంకా చిక్కగా కావాలి అంటే, లేదా ఇది సరిపోతుంది మీకు అంటే. సో ఇప్పుడు rice లేక మనము సర్వ్ చేసేసుకోవచ్చు. Thank you for watching my video friends. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.